తెల్లవారు లేచాను.
ఆ,
మరి మా నాన్న మా అమ్మ ఇద్దరి పాదములు మొక్కి వాళ్ళ పూజ చేసి తర్వాత రంగని పూజ చేయాలి, గుడికి వెళ్ళాలి.
ఆ, ఔ,
ఇక నేనే కాదు, నా భార్య నా భార్య అని ఇరువురమ్మ కలిసి కూడా ఆ రంగని పూజ చేయాలని కోరిక ఉన్నది.
ఆ,
అందుగురించి ఇప్పుడు మా తల్లిదండ్రులు ఫస్ట్ కన్న తల్లిదండ్రులు పూజ చేయాలి.
ఔ, చేద్దాం.
పోదాం పోదాం పద.
ఆ, దా.
కొడుకు నానా వందనములు వందనములు.
వర్ధిల్లు వర్ధిల్లు కొడుకా వర్ధిల్లు.
చల్లగా వర్ధిల్లుము, చల్లగా వర్ధిల్లుము.
ఆ ఒరే జాలి చెంబుతో జలములు పట్టుకురాపో, టెంకాయ తెపో, అగరబత్తులు ముట్టి. నీకేలా ఓ దేవా మౌనము నీకేలా, నరులా చెరులకు హంతమే లేదా, నరులా చెరులకు నరులా చెరులకు హంతమే లేదా, నరకుని పాపము పండగ లేదా, శరణాగత పాలాయ గోపాల దీనుల పాలి దైవమందురే మౌనము నీకేలా, ఓ దేవా మౌనము నీకేలా. దేవా చప్పట్లు కొట్టండి అందరూ. జై. అక్కడ పెట్టు.
వీళ్ళ పోతావారా? అయ్యో పోయిరా. అరే
ఆ నాన్నగారు,
వర్ధిల్లు కొడుకా వర్ధిల్లు.
అమ్మా, తెల్లవారు లేచాను, స్నాన సంధ్యల మర్చుకొని మీ వద్దకు వచ్చి మీ పూజ చేస్తున్నాను. అమ్మా, నాయి నాయి దేవందనముగుణ వందనో బుధ సత్తమా, నాయి
నాయన
చేయడాయే పని ఏమిటను తెలుపు మావికము నీకా, నాయి నాయి దేవందనముగుణ వందనో బుధ సత్తమా,
కొడుకు కొడుకు
ఓ నాన్నగారు, అమ్మా, ఈ రోజు నుంచి నాకు ఏ పని అప్పచెప్తారో మీరు చెప్పిన యాజ్ఞలో నేను మెదులుతాను. నేను నీ కోడలు అంటే మా బిడ్డ అంటారు మా నాయన మా అమ్మ. అమ్మో మా కోడలు అంటే బిడ్డతో సమానము. తెల్లవారు లేచి చీపురు కట్ట పట్టాలంటే ఫస్ట్ నా కాలు మొక్కి నా భార్య, తర్వాత మా నాయన అమ్మ కాలు మొక్కి ఆకిలు ఉడుస్తుంది. అటువంటి నా భార్య వీళ్ళకి మంచాల మీద కంచాలు, వీళ్ళకి ఏదంటే అది సదుపాయాలు, బట్టలు ఉతికేసుడు, స్నానం చేయించుడు, అత్తరు పన్నీరు, పూజకి ఏది కావాలంటే అన్ని పుష్పములు ఇస్తుంది నా భార్య. ఇద్దరు వీళ్ళ సేవ చేస్తున్నాము. నాయన ఇప్పటి నుంచి ఏ సేవ చేయాలి నేను?
కుమారా, అలాగనా? ఆయురారోగ్యములు కలిగి సంతసించుము పుత్రక.
ఆయురారోగ్యములు కలిగి చేయవను నిన్ను పూసయు.
ఆయురారోగ్యములు కలిగి సంతసించుము పుత్రక. ఆగమనుని పూజించుముయా పుండరీకుని ధ్యానము. ఆయురారోగ్యములు కలిగి సంతసించుము పుత్రక.
ఆహా
కుమార కళాత్ర బాంధవులతోటి నిండా నూరేళ్ళ ఆయుష్ మాయుష్ పోసుకొని బ్రతికి జీవించు కొడుక. ఆ పాండురంగని పూజ మరువకు.
సరే నానా. దిట్ట మొగవిన తెలుపు తండ్రియో దిట్టి వార్తయో నేడికం. దిట్ట మొగవిన దిట్ట మొగవిన తెలుపు తండ్రియో దిట్టి వార్తయో నేడికం. ఓ నానా అమ్మా,
కుమారా,
ఈ రోజు నుంచి అంటే చిన్నప్పటి నుంచి మీరు పాండురంగని పూజ చేసి చేసి అలసిపోయారు, వృద్ధులైపోయారు. ఆ ఆలయం అంటే గుడి, గుడి ఏమో దూరం ఉంది మన ఊరికి. ఆ నడిచి వెళ్ళలేక మీకు ఆయాసం ఉంది.
అవును,
ఇప్పటి నుంచి అయితే నా భార్య నేను ఆ పాండురంగని పూజ పట్టమంటావా ఈ రోజు నుంచి?
ఈ రోజు నుంచి మీరే నీ భార్య నీవు ఇరువురు కలిసి పువ్వులు పత్రములు తీసుకుని వచ్చి ఆ పాండురంగని పూజ దేవాలయమునకు వెళ్ళాలి.
ఆ ఆ ఆ
ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది మన ఊరికి.
ఆ అవును.
ఆ దేవాలయమునకు పోయి పాండురంగని పూజలు చేసి మాకు అన్నమో పప్పు పలహారమో తెచ్చి పెడుతూ తిని కూర్చుని రామకృష్ణని రామకోటి రాసుకుంటూ కూర్చుంటాం కొడుక.
ఆ ఓహో నానా అమ్మా.
కుమారా, నాన్నగారు ఇదివరదాకా పూజలు చేసి మన పట్టణంలోన ఎవరికి ఏ కొరంత లేకుండగా అన్న సంతానములు పెట్టినటువంటి వాడు.
ఆ అవును. ఆ అవును.
ఆ పాండురంగని ఆలయం కూడా సగమే పూర్తి అయిపోయింది.
ఆ
ఆయన మొత్తం పూర్తిగా చేసి ప్రతిరోజు అన్న సంతర్పణ పెట్టండి.
ఆ
ఊళ్ళో మంచి పేరు తెచ్చుకోవాలి నాయన.
నూట ఒక్క మంది. ఆహా సరే అమ్మా.
అన్నం దొరుకుతుందో అడుగు,
అయినా నానా షడ్డు సభ్యత పరమన్నములు మీకు హాయిగా అంశతూలకపై పవలించండి.
తెస్తారు తెస్తాడు.
నా భార్య నేను ఇప్పుడే వెళ్ళి ఆ నా భార్యకు చెప్తాను. చెప్తే నా భార్య నేను వెళ్ళి ఆ పాండురంగని గుడి పూర్తి చేసి పూజలు చేసుకొని మేము ఉన్నంతకాలము పాండురంగని మరవము, మిమ్మల్ని కూడా మరవము తండ్రి.
ఆ మీరు ఇద్దరు వెళ్ళి ఆ ఆలయంలో పాండురంగని పూజలు చేసి వారికి కూడా శిల్పించాలని వచ్చేసారు కదా, ఆ గుడి మొత్తం పూర్తి చేసుకొని ఊళ్ళో మంచి రోజు చూసి అక్కడ అన్న సందర్భంలో పెట్టవాలి ఆయన ఆయన.
ఆ ఆ అవును. ఆ ఆ ఓహో అట్టనా.
ఆ పెట్ట సాటు ఏపీ సాటు ఏపియాలి.
సమానము అంటే తల్లిదండ్రులు పూజ చేసినోడేమో కొడుకు, లేకపోతే ఒక గాడితో సమానమని సాటింపు చేయండి. ఎవరే కాని పట్టములో తల్లిదండ్రిని పూజ చేయాలి, పూజ చేయని వాడు గాడితో సమానమని తగిన శిక్ష పెడతాడని డబ్బు సాటింపు చేయండి. ధరణిలో రంగమ్మ పౌరి తాముని మది వేడదా.
తెస్తుంది కోట తెస్తుంది.
ఓ అమ్మా నానా, ఇక మీరు ఆ అంశతులకు పై పౌరించండి. రామాయణము, పురాణములు, శివపురాణములు, విష్ణు పురాణములు ఇవన్నీ చదువుకుంటూ హాయిరాగిగా ఉండండి. మీకు షట్టు చెబుతా పరమన్నములు ఏదంటే అది నా నా భార్య నేను ఇద్దరం సేవ చేస్తాం.